మీరు మంత్రిగా ఉన్నప్పుడు, మీరు మంత్రిగా ఉన్నప్పుడు 4,000 కోట్లు బకాయిలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు కాదా? బకాయిలు పెట్టలేదా? ఒక్క నిమిషం, బకాయిలు పెట్టలేదా మీరు? బకాయిలు పెట్టలా
It's a shame.
Sir?
Please please Lokesh గారు, దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి.
సబ్జెక్టు మీకు కొంచెం వీక్.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి, ముందు మీరు కూర్చోండి, మంత్రి గారు కూర్చుంటారు.
644 కోట్లు కోవిడప్పుడు బకాయిలు పెట్టారు. ఓకే, 2020-21 క్వార్టర్ 4 683 కోట్లు బకాయిలు. 23-24 క్వార్టర్ 2, క్వార్టర్ 3, క్వార్టర్ 4 1753 కోట్లు బకాయిలు.
It's a shame.
మీ టైంలో బకాయిలు పెట్టి ఎంటీఎఫ్ మీ టైంలో 895 కోట్లు బకాయిలు పెట్టి మీరు మమ్మల్ని అడుగుతారేంటి సార్?
లోకేష్ గారు, నా
అందుకే మీరు బీఎస్సీలో తీసుకురాలా, మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాలే subject.
సార్ సార్
Come to BAC, we will debate. I'm ready to debate on education. పోయినసారి నేను Botsa గారు, పోయినసారి మీరు వాకౌట్ చేశారు.
Shame.
పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటికి వెళ్ళారు. I'm ready for debate. Education మీద చర్చించడానికి నేను రెడీ.
సార్ ఇప్పుడు.
మీ టైంలో 12 లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు దూరెట్టారు, చర్చించడానికి నేను రెడీ. సరైన ఫార్మాట్లో రండి, I discuss.